సో సినీ పరిశ్రమ ప్రపంచవ్యాప్తంగా ఒక గ్లోబల్ లెవెల్లో తీసుకురావడానికి, అట్ సేమ్ టైం ఇక్కడికొచ్చి హాలీవుడ్ సినిమాలు సైతం షూటింగ్లు చేసుకోవడానికి కావలసినటువంటి వనరులు ఏమిటి, వీటిపైన చర్చిద్దాం. ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి, ఒక గ్లోబల్ స్థాయికి తీసుకెళ్ళాలి అన్న విజన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు సినీ పరిశ్రమ ముందు పెట్టడం జరిగింది. రైట్, అసలు ఏం జరిగింది, ఏమేం మాట్లాడారు? సో ముఖ్యమంత్రి విజన్, దిల్ రాజు ఇచ్చినటువంటి క్లారిటీ మాత్రం కనిపిస్తోంది. ఆయన విజన్ని ఈయన ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. మరొకసారి విందాం.
తరపున మాకు రెస్పెక్ట్ రావడము, తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా గ్రో చేయటానికి, డెవలప్ చేయటానికి ఇండస్ట్రీ, గవర్నమెంట్ కలిసి పనిచేయబోతున్నాయి. రెండవది హైదరాబాద్. ఈరోజు మనకు తెలుసు, హైదరాబాద్లో మన తెలుగు సినిమాలే కాకుండా అటు బాలీవుడ్ నుంచి కానీ, ఇటు తమిళ సినిమాలు, అటు కన్నడ సినిమాలు, అదర్ లాంగ్వేజ్, కేరళ, అన్ని షూటింగ్ జరుగుతున్నాయి. సో సీఎం గారి వ్యూ రెండో పాయింట్లో హైదరాబాద్లో ఇండియన్ సినిమాలే కాదు, ఇంటర్నేషనల్ హాలీవుడ్ సినిమాలు కూడా షూటింగ్లు జరగటానికి ఇండస్ట్రీ నుంచి మాకు సలహాలు ఇవ్వండి. ఆ రేంజ్లో హైదరాబాద్ సిటీని ఆ లెవెల్లో పెట్టి వాళ్ళకి కావాల్సిన హాలీవుడ్ వాళ్ళు వచ్చి షూటింగ్ చేసుకోవటానికి కావాల్సినవి కూడా మనం అరేంజ్మెంట్స్ ఏం చేస్తే వాళ్ళు వచ్చి హైదరాబాద్లో షూటింగ్లు చేసి హైదరాబాద్కి ఒక ప్రత్యేకత ఉండాలి సినిమా దానికని రెండో పాయింట్ చెప్పారు. దాని మీద మళ్ళీ మేము ఇండస్ట్రీలో కూర్చొని గవర్నమెంట్కి ఎఫ్డిసి ద్వారా ఏమేం చేస్తే బాగుంటుంది అనేది చెప్పబోతున్నాం. తెలుగు సినిమాకి.
రైట్, సో మొత్తానికి ముఖ్యమంత్రి విజన్ని ఈరోజు సినీ పరిశ్రమ ముందు పెట్టడం జరిగింది. సో ఆయన అనుకున్నటువంటి విజన్ ఏంటి, సో ఆ విజన్కి తగ్గట్టుగా సినీ పరిశ్రమ అంటే హాలీవుడ్ స్థాయిలో తెలుగు సినీ పరిశ్రమ ఎదగాలి. ప్లస్ హాలీవుడ్ సినిమాలు ఇప్పటి వరకు తెలుగు భాషే కాకుండా తమిళ్, కన్నడ, మలయాళీ చాలా సినిమాలు, ఈవెన్ బాలీవుడ్ సినిమాలు కూడా హైదరాబాద్లో షూటింగ్ జరుగుతూ ఉంటాయి. ఇక్కడికే కాదు, కేవలం ఇండియా సినిమాలే కాదు, ఇండియన్ సినిమాలే కాదు, హాలీవుడ్ సినిమాలు సైతం ఇక్కడ షూటింగ్ చేసుకోవాలంటే ఏం చెయ్యాలి, దీనిపైన ఒక ప్రపోజల్ పెట్టండి అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన విజన్ని ఈరోజు సినీ పరిశ్రమ పెద్దల ముందు పెట్టడం జరిగింది. ఎక్కువ టైం ఏం తీసుకోము, ఖచ్చితంగా 15 రోజుల్లోపు తయారు చేస్తాం. చేసి మాకు కావాల్సినవేంటి, తెలుగు సినీ పరిశ్రమ హాలీవుడ్ స్థాయికి వెళ్ళాలి, హాలీవుడ్లో ఉన్నటువంటి హీరోలంతా కూడా హైదరాబాద్కి వచ్చి పనిచేయాలి, ఇండియాకి వచ్చి పనిచేయాలి, దట్టు హైదరాబాద్లో పనిచేయాలి. ఇక్కడ షూటింగ్ చేసుకోవాలి అంటే ఏమేం కావాలి? సో ఒక గ్లోబల్ యూనివర్సిటీని హైదరాబాద్లో నిర్మించడానికి మరొక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో తన విజన్ని ఈరోజు సినీ పరిశ్రమ పెద్దల ముందు పెట్టడం జరిగింది. సో ఒక డెవలప్మెంట్ మాత్రం కనిపిస్తోంది అన్నది ఇప్పటివరకు దిల్ రాజు మాట్లాడినటువంటి అంశం. సో టికెట్ల రేట్లకు సంబంధించింది కాదు ఇది, సంక్రాంతి సినిమాలకు సంబంధించినటువంటి విషయం కాదు, బెనిఫిట్ షోలకు సంబంధించినటువంటి విషయం కాదు. అంతకు మించి ఒక విజన్ని ఈరోజు ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం అంటూ దిల్ రాజు చెప్పడం జరిగింది, ఎఫ్డిసి చైర్మన్గా ఉన్నటువంటి దిల్ రాజు. రైట్, శ్రవణ్ గారు మనతో పాటు అందుబాటులో ఉన్నారు. శ్రవణ్ గారు, good afternoon.
Good afternoon sir.
Yeah Shravan గారు, సో ముఖ్యమంత్రి విజన్ ని ఈరోజు సినీ పరిశ్రమ పెద్దలు చెప్పడం జరిగింది. సో ఎట్లా చూడొచ్చు ఈ పాయింట్ని? పరిశ్రమ డెవలప్మెంట్ కనిపిస్తుంది అనుకోవాలి. ఇప్పటికే స్కిల్ యూనివర్సిటీ లేదంటే ఫోర్త్ సిటీ ముఖ్యమంత్రి చాలా అంటే ఆయన థాట్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి అడుగులు పడుతున్నాయి. సినీ పరిశ్రమ విషయంలో కూడా అట్లాంటి థాట్ ఒకటి ఈరోజు ఒక బీజం పడింది అనుకోవచ్చా?
లేదండి, ఇదంతా డ్రామా. రేవంత్ రెడ్డి చేస్తున్న బ్లఫ్ గేమ్ ఇదంతా కూడా. మరి మంచి జరుగుతుంది సంతోషిద్దాం, ఆహ్వానిద్దాం, కానీ అది జరుగుతుందని అయితే నమ్మకం లేదు. మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన మొదటి కానీ చూస్తే అన్ని బ్లఫ్ గేమ్స్. ఫస్ట్ సంతకం పెట్టింది ఆ అమ్మాయికి జాబ్ ఇవ్వడం, ఏది ఒక వికలాంగురాలైనటువంటి అమ్మాయికి, అది టెంపరీ ఉద్యోగం, కాంట్రాక్ట్ ఉద్యోగం మీద సంతకం పెట్టాడు. కాంట్రాక్ట్ ఉద్యోగం మీద సంతకం పెడతానికి రేవంత్ రెడ్డి లేదా ముఖ్యమంత్రి హోదా అవసరం లేదండి, జిల్లా స్థాయి కలెక్టర్ కూడా సరిపోతుంది. అక్కడి నుంచి మొదలు పెడితే బ్లఫ్ గేమ్స్ ఎన్నో ఉన్నాయి. ఈ సినీ పరిశ్రమని బాగుపరచాలనుకుంటే నిన్నటిదాకా అలా కాంగ్రెస్ నాయకులు మాట్లాడింది కానీ సోషల్ మీడియాలో ఆపనస్తం రేవంత్ రెడ్డి సైన్యం ఇట్లా వాళ్ళ అఫీషియల్ పేజీలోనే సినీ పరిశ్రమని, అల్లు అర్జున్ని టార్గెటెడ్ చేసిన ప్రాపగండాలని మేము మర్చిపోలేము. అలా కాంగ్రెస్ లీడర్ ఏ విధంగా మాట్లాడారో చూశాం. వాళ్ళ నిన్న ప్రొఫెసర్ కూడా మాట్లాడే విధానం, వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకోకుండా ఇండస్ట్రీకి నేను చేస్తానని అనడం అనేది అదంతా కూడా భ్రమే. అది అవుతాయని మాత్రం నేను నమ్మట్లేను. నేనైతే ఖచ్చితంగా ఇదంతా కూడా టెంపరీ గేమ్ గా వాడుతున్నారు. లొంగ తీసుకోవడం, బెదిరించి లొంగ తీసుకొని దారుకు తెచ్చుకునే ప్రయత్నమే తప్పించి అంతకు మించి ఏం లేదు. ఇట్లా బెదిరింపు ధోరణులు చేస్తే గతంలో ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా ప్రజలు గుణపాఠం చెప్పారో ఖచ్చితంగా 11 కాదు కదా 0కు పరిమితం అయ్యేలా ఉంటుందని కూడా నేను చెప్పగలుగుతాను. ఇట్లా పరిశ్రమని బాగుకొరకు కాకుండా తన వ్యక్తిగత ప్రయోజనాలు, తన వ్యక్తిగత ఇమేజ్ కోసం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ రోజు మందబలం ఉండవచ్చు, ఈ రోజు అధికారంలో మీకు అవకాశం ఉండవచ్చు, కానీ ఇట్లాంటివి చేస్తే మాత్రం ప్రజలు క్షమించరు. ఎందుకో చెప్తున్నాను, ఎన్ని చేసినా కేసీఆర్ తెలంగాణ సమాజం పక్కకు పెట్టింది. ఈ రేవంత్ రెడ్డిని ఇట్లాగే చేసుకోకపోతే రేవంత్ రెడ్డి క్షమిస్తారనుకోవడం అపోహ మాత్రమే అవుతుంది సార్.
Of course.
ఇదంతా కూడా బ్లఫ్ గేమ్. మరి చూద్దాం నిజంగా అసలు లోపల ఏం జరిగింది, పరిణామాలు దీని మీద ప్రోగ్రెసివ్ స్టెప్స్ ఉంటాయా లేదా అనేది కూడా మనం చూడాలి. మీటింగ్ అయిపోగానే మనం కన్క్లూజ్ కాలేము, ఎందుకంటే దాని దగ్గర ఇంప్లిమెంటేషన్స్ కూడా కావాలి. ఇంప్లిమెంటేషన్ స్టెప్స్, ఫండ్స్ కేటాయించడం కానీ, దాని గురించి కేటాయించడం స్థలాలు కేటాయించడము, టెక్నికల్ ఎక్విప్మెంట్ కోసం వాళ్ళు ప్రోత్సహించే తీరు కూడా మనం చూడాలి. చూడకుందుకే ఏం జరుగుతుంది అనుకోవడం మాత్రం ఖచ్చితంగా కన్క్లూజ్ రాలేము. కానీ ఖచ్చితంగా నాకు అదే రేవంత్ రెడ్డి మీద అయితే నమ్మకం లేదండి.
రైట్, ఓకే, అది మీ ఒపీనియన్. బట్ బండారు రామ్మోహన్ రావు గారు, సో ఇప్పటివరకు మనం శ్రావణ్ గారు ఒపీనియన్ చూస్తున్నాం.
సార్ చెప్పండి.
సో ఈ ఒపీనియన్ ఒక శ్రావణ్ గారి దగ్గరనే ఉందని అనుకోవట్లేదు, కొంతమంది అనుకోని ఉండొచ్చు. సో ఇప్పటికి సంవత్సరం అయింది సినీ పెద్దలు కలవక, సినిమాకి ప్రభుత్వానికి మధ్యలో గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి ఈ భేటీ అన్నది ప్రధానంగా ఉన్నటువంటి అంశం చర్చలో. బట్ ఈ గ్యాప్ని తీసేయడానికి ప్రయత్నించింది ముఖ్యమంత్రి కాదా? ముఖ్యమంత్రి ఈ గ్యాప్ ఎప్పుడైతే క్రియేట్ అయిందో వెంటనే దిల్ రాజును పిలిచి ఆయనకి ఎఫ్డీసీ చైర్మన్ ఇవ్వడం, సో వెంటనే దిల్ రాజు అమెరికా నుంచి రాగానే ఒక ముఖ్యమంత్రితో భేటీ కావడం, ఆ తర్వాత రోజుల వ్యవధిలోనే ఈ రోజు సమావేశం జరగడం. సో ఈ గ్యాప్ పెరిగిన గ్యాప్ను తగ్గించుకోవాలని ప్రయత్నం చేసిన దాంట్లో ముఖ్యమంత్రి ఇనిషియేషన్ ఉందని అనుకోవచ్చా? అట్లా భావించవచ్చా?
రుణపాశం పెట్టి అమ్మ అన్న తర్వాత దగ్గర తీసుకున్నట్టు. ఎందుకంటే శ్రీకాంత్ గారు ఏమంటున్నానంటే ఖచ్చితంగా
అంటే దగ్గరకు వస్తే సార్, దగ్గరకు వస్తే తొడపాశం బెటర్ కదా, వీళ్ళు దూరంగా ఉన్నారు కదా.
ఇప్పుడు జరుగుతుంది అది. నేను ఏమంటున్నానంటే ఒక్కటి మాట, ఇప్పుడు ఎఫ్డిసి చైర్మన్ గా దిల్ రాజు గారు నిన్ననే వచ్చిందా, సరళించున్నాడు కదా, ఆయన ఈ పని చేయాలి కదా. ఇప్పుడు ఏమైందంటే నాకు సతీ సావిత్రి సినిమా గుర్తొస్తుంది శ్రీకాంత్ గారు. సతీ సావిత్రి సినిమాలో పతి ప్రాణంబు దక్క అంటుంటాడు యమధర్మరాజు, గట్లే ఉన్నది. ఈ ఒక్క బెనిఫిట్ వాళ్ళు తప్ప అని మాట్లాడింది ఇప్పటిదాకా. అది చిన్న విషయం అంటున్నాను నేను, అందుకని మీరు బయటకు పోయి నేను లైవ్ చూశాను, ఇందులో రాలేదు, ఇందులో మాకు రాలేదు.
అది
దిల్ రాజు ఏం మాట్లాడు చూసిన తర్వాత నేను మాట్లాడుతున్నాను. ఆయన ఏమంటాడు, చిన్న సమస్య, చిన్న సమస్య, వాళ్ళ గేమ్ చేంజర్, ఆయన గేమ్ చేంజర్ కోసమే గేమ్ చేంజ్ చేయడానికి దిల్ రాజు పోయిండు అంటున్నాను నేను స్పష్టంగా. ఇంకేమున్నది, గేమ్ చేంజర్ సినిమా వారిది.
100%.
అట్లానే నేను పెద్దలకు సమస్య వచ్చినప్పుడు మాత్రమే ప్రభుత్వం దగ్గర పోతుంటే, నేను చాలా చిన్న స్థాయిని చెప్తున్నా, ఫిల్మ్ నగర్ లో ఇవాళ సినిమా కార్మికులు వేలాది మంది చిన్న చిన్న కృష్ణానగరే పామ కృష్ణానగరే మామ అనే పాట ఉంది కదా, అలా మొత్తం జీవితం మొత్తం కనపడుతుంది మనకు. దాని గురించి ఎందుకు పట్టించుకుంటలేరు? ఇవాళ ఎక్స్ట్రా ఆర్టిస్టులకు ఇచ్చే డబ్బులు సరిగ్గా లేవు, ఎక్స్ట్రా ఆర్టిస్టుల గురించి ఎవడు పట్టించుకోడు. కోట్ల కోట్లు తీసుకునే హీరోల గురించి సమస్య వచ్చినప్పుడు మాత్రమే, అప్పుడు చిరంజీవి అక్కడికి పోయినా, ఇప్పుడు వీళ్ళు నాగార్జున అందరి ఇక్కడ అల్లు అర్జున్ వచ్చినా, అల్లు అరవింద్ వచ్చినా కూడా సమస్య ఎక్కడిది? పెద్దవాడికి దెబ్బ తగిలిన మాత్రమే ప్రభుత్వాలు కూడా ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, పెద్దవాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, పెద్దవాళ్ళతో తీసుకుంటున్నారు. ఇప్పుడు సినిమా కార్మికుల సమస్యలకు ఇల్లు కట్టించిండ్రా? ఫిల్మ్ నగర్ లో ఇప్పటికి కూడా చాలా మంది రోడ్ల మీద తిరుగుతున్నారు, ఫుట్పాత్ మీద పడుకుంటున్నారు, ఏదే సినిమా కార్మికులు ఎక్స్ట్రా. అండ్ మరి అటువంటిప్పుడు వారి గురించి ఎవరైనా మాట్లాడినరా? అందుకని ఇక్కడ ఏమొస్తుంది శ్రీకాంత్ గారు, ఎందుకు తీవ్రంగా అనాల్సి వస్తుందంటే, ఇవాళ ఒక వంక ఏదైతే సినిమా పరిశ్రమను తన కాళ్ళ దగ్గర రప్పించుకోవడంలో జగన్మోహన్ రెడ్డి మించిపోయింది, సేమ్ ఇద్దరు ఒక్కటే ఉంటాడు, ఏం తేడా లేదు అంటున్నాను నేను. వారు వీరు ఆయన అప్పుడు ఆయన చేసిండు, ఇప్పుడు ఈయన చేసిండు, కానీ వీళ్ళ తప్పు కూడా ఉంది అంటున్నాను నేను. రెండు అంటున్నాను. ఒక ఏంటంటే ఒక సంఘటన ఎట్లా చూడాలంటే, ఒక మాట నాకు ఇంకో కథ జ్ఞాపకం వస్తుంది. గాడిద ఇద్దరు తండ్రి కొడుకులట, అంటే ఈ మొత్తం సంఘటన గురించి మనం మాట్లాడుకుంటే గాడిద మీద ఇద్దరు తండ్రి కొడుకులు ఎక్కిపోతుండట.
చూసిన వాళ్ళు ఏమన్నా నరం లేని నాటికి అంటారు కదా, అరే బుద్ధి లేదా వాళ్ళు ఇద్దరు దుఃఖంలాగా ఉన్నారు, గాడిద మీద ఎక్కిపోతున్నారు అన్నట. అన్నప్పుడు పాపం ఏం చేసిండు తండ్రి, కొడుకుని దించేసి తండ్రి కూర్చున్నాడట. కూర్చుంటే బుద్ధి లేదు వీడికి, ముసలోడు కూర్చున్నాడు, పిల్లగాన్ని నడిపిస్తున్నాడు అన్నమాట. అప్పుడు ఏం చేసిండు తండ్రి, మళ్ళీ వాడి కొడుకుని ఎక్కించి తండ్రి దిగిండట గాడిద మీదకి వెళ్ళి. అప్పుడేమన్నారట అంటే బుద్ధి లేదు వాడికి ముసలాయన నడిపిస్తున్నారట. ఇవన్నీ లాభం లేదనుకొని మాటలు పడలేక ఇద్దరు గాడిదని పక్కన నిలబెట్టి నడుచుకుంటూ పోతుండట. అప్పుడు ప్రజలు కూడా ఏమన్నారట అంటే బుద్ధి లేదు వీళ్ళకి గాడిద బరువులు మోయడానికి ఏముంది అనమాట. చూసిండు ఇవాళ ఎక్కడుందంటే నేను ముగ్గురు అన్నాను, తిలా పాపం తలా పెడతాడు, ఇలా ముగ్గురు బాధ్యత ఉంది. ప్రేక్షకుల వెర్రి అభిమానము, ప్రభుత్వ వైఫల్యము, దాంతోపాటు సినిమా రంగంలో ఉన్న హీరోలు కూడా తల పొగరెక్కి ఎట్లా అట్లా ఏదైనా చేయొచ్చు మేము అనే మాట పోతున్నాం. ఇవాళ పర్మిషన్ లేకుండా పోవడం ఆయన తప్పైతే, పర్మిషన్ లేకుండా పోయిన వాడిని ఎందుకు వెనక్కి పంపలే ప్రభుత్వం? ఆనాడు పవన్ కళ్యాణ్ గారిని అక్కడ మన హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్తుంటే అక్కడ ఘోరాలు జరుగుతాయని చెప్పి మధ్యాహ్నం చంద్రబాబు నాయుడు అరెస్ట్ అప్పుడు ఆపిండ్రు కదా. మరి ఇక్కడ ఆయన ఇంటి దగ్గర నుంచి వెళ్ళినప్పుడు ఎందుకు ఆపలేదు?
అవును,
ఇంకొకటి కూడా చెప్తున్నాను, మరి శాంతి భద్రతల విషయంలో కూడా చాలా ఘోరంగా జరుగుతుంది. ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు పోయి ఆయన ఇంటి మీద దాడి చేస్తుంటే రక్షణ కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? ప్రజల ధన మాన ప్రాణ రక్షణ చేసిన ప్రభుత్వం, శ్రవణ్ నేను మాట్లాడి నేమంటున్నానంటే ప్రజల ధన మాన ప్రాణ రక్షణ చేయాల్సిన ప్రభుత్వం బాధ్యత ఉందా లేదా అంటున్నాను.
ఏ వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కాదు సార్, గుండాలు.
ఇవాళ వాళ్ళందరినీ ఒక రకంగా ఇగో సంతృప్తి పరచడానికి పిలిపించుకున్నారు, వాళ్ళందరూ వచ్చారు. ఇప్పటికి కూడా ఇగో సంతృప్తి పడ్డదా లేదో నాకు తెలియదు, కానీ చిరంజీవి రాలేదు. చాలా మంది వచ్చారు అన్నారు, మరి చిరంజీవి రాలేదు. ముఖ్యులు ఎవరు పెద్ద పెద్ద హీరోలు అయితే రాలేదు, ఇక మిగతా వాళ్ళు మహేష్ బాబు కానీ వీళ్ళందరూ రాలేదు. కనుక వాళ్ళకి అవసరం లేదు. ఇప్పుడు ఎవరు వచ్చిందంటే అవసరం ఎవరు ఉన్నదో వాళ్ళే వచ్చిండ్రు. ఇవాళ నాగార్జున ఎన్కన్వెన్షన్ కూడా కొట్టిండ్రు, మా ప్రభుత్వంతో గొడవ ఎందుకని ఆయన వచ్చిండు. అట్లా అల్లు అర్జున్ తన కొడుకు దగ్గర సమస్య ఉన్నది, ఆయన వచ్చిండు. చూడండి మీరు నిర్మాతలలో దర్శకులలో చూడు, ఎవరైతే వాళ్ళకి సమస్య ఉందో వాళ్ళు వచ్చిండ్రు. ఇప్పుడు వాళ్ళు అంటే ఇగో కూడా ఇట్లా కూడా సంతృప్తి పడలే అంటున్నారు. అట్లాగా ఒక ప్రభుత్వ పెద్దగా మన రేవంత్ రెడ్డి గారు ఒక తండ్రిలాగా వ్యవహరించాలి, ఒక అన్నలాగా వ్యవహరించాలి. ఏం చేయాలంటే వాళ్ళని రప్పించుకోవడానికి ఇతర మార్గాలు వెతకాలి. కానీ ఆయనే మాట్లాడడానికి ఇంకేం విలువ ఉంటది శ్రీకాంత్ గారు? ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా ఆయనే కక్ష కట్టి మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు దానికి విలువ ఉండదు. ఇప్పుడు ఏమైంది, తను బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇచ్చేసిండు. ఏమని, నేను బెనిఫిట్స్ అనుమతి ఇవ్వను కాక ఇవ్వను, ఈ కుర్చీలో కూర్చున్నంత వరకు అన్నాడు. ఒకవేళ ఇచ్చింది అనుకోండి, మీరు నేను అందరం ఏమంటామంటే ఏం తీసుకొని ఇచ్చిండు అంటాం, అంతే కదా. వేరేనా? ఇప్పుడు ఏమైందంటే రాష్ట్ర ఒప్పందం ఏం జరిగిందో అని అంటాం కదా. ఇప్పుడు జరుగుతుంది అదే. ఇప్పుడు పార్టీలు కూడా ఎట్లా ప్రవర్తిస్తున్నాయి అంటే ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క విధానం ఉంది. ఇవాళ పేదల ఏదైతే అల్లు అర్జున్ కేసులో మొట్టమొదటి అరెస్ట్ కాకముందు ఇదే టిఆర్ఎస్ ఇదే బీజేపీ ఏమన్నది, పెద్దలకో నీతి పేదలకో నీతి అన్నది కదా. వెంటనే ఏమన్నా, అందుకని నరం లేని దానికి అంటున్నాను. అరెస్ట్ చేస్తేనేమో చూసి అరెస్ట్ చేసిండ్రు సినిమా పరిశ్రమ పోతుందంటే రెండోది అయింది. మూడోది ఏమైంది, ఆయన పిలిస్తేనేమో పిలిచిన తప్పు, పిలవకపోతే పిలవకపోయిన తప్పు. పిలిచినాక ఇప్పుడు ఏం జరగలేదండి. ఇప్పుడు మనం ఏమంటారు దాన్ని, కొండంత రాగం తీసిండ్రు, ఏదో పాట పాడిండ్రు, ఇప్పుడు ఏం జరగలేదు. జరగాల్సింది ముందుంది. ఇప్పుడు ఇంటర్వెల్ కూడా కాదు ఇది, ఇది.
రైట్, వన్ సెకండ్. యా రామారావు గారు, వన్ సెకండ్ వస్తాను. కస్తూరి గారు ప్రముఖ సినీ కొరియోగ్రాఫర్ మనతో పాటు జాయిన్ అయ్యారు. కస్తూరి గారు, good afternoon.
Good afternoon అండి.
Yeah, good afternoon Kasturi గారు. సో అంతా సమస్య పోయింది అనుకోవచ్చా, లేదంటే కొంత మిగిలింది అనుకోవచ్చా?
సమస్య పోవడం అంటూ ఏమీ లేదంటే అసలు యాక్చువల్లీ ఈ విషయమే రాంగ్ ట్రాక్ లో వెళ్తోంది. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ ఇప్పుడు ఆయన జరిగింది ఒక పొరపాటు జరిగింది అనుకో, దీంట్లో ఏమంటున్నారంటే ఇప్పుడు గవర్నమెంట్ వైఫల్యము, గవర్నమెంట్ అది ఇది అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. కానీ గవర్నమెంట్ కి సినిమా ఇండస్ట్రీ ఒక్కటే పట్టించుకునే పని అయితే లేదు కదా. ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా ఇక్కడ అల్లు అర్జున్ గారు సినిమా ఇండస్ట్రీకి ఇప్పుడు తెలంగాణ నుంచి ఆంధ్ర వెళ్ళిపోతుంది, లేదా వీళ్ళకి ఉనికి ప్రాబ్లం అవుతుంది, ఇవంతా ట్రాష్ అంత కావాలనుకొని ఒక పెద్ద ప్రొడ్యూసర్ వాళ్ళ అబ్బాయిని కాపాడే పనిలో ఉన్నారు తప్పితే ఇక్కడ సినిమా ఇండస్ట్రీకి వచ్చిన నష్టం ఏమీ లేదు. ఏ హీరోలకి ఇబ్బంది లేదు, ఏ సినిమా ఇండస్ట్రీకి ఇబ్బంది లేదు, ఏ సినిమా ఇండస్ట్రీకి వచ్చిన నష్టమూ లేదు. ఎవరికి కూడా ఏ విధంగా ప్రభుత్వం నుంచి ఒక చిన్న సింగిల్ ఎన్పి నష్టం కూడా లేదు. కాకపోతే వాంటెడ్లీ ఈయనను కాపాడే విషయంలో ఇప్పుడు ఇక్కడ కూడా ఇది ఆలోచిస్తే మనకి చాలా చిన్న ఇష్యూ ఇది. సరే అయ్యింది అయిపోయింది, అమౌంట్ ఇచ్చారు ఇప్పుడు. ఎందుకంటే ఇవన్నీ కూడా చూడండి, స్టార్టింగ్ ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత వెంటనే అమౌంట్ ఇవ్వడం కానీ జరగలేదు. అంతా కూడా మీడియా ప్రోద్బలంతో రేపు మీడియాలో ఇది వస్తుంది అదొస్తుంది ఇది వస్తుంది అని న్యూస్ కవర్ కోసం తప్పితే అక్కడ ఎవరైనా సరే నిజంగా ఇప్పుడు అమౌంట్ ఇచ్చారు. దీంట్లో ఆ రేవతి వాళ్ళ ఫాదర్ది కూడా తప్పే ఉంది, అర్థం చేసుకోవాలి ఆ విషయంలో కూడా. ఎందుకంటే సామాన్యుడు భార్య చనిపోయిన సింపతి ఇవ్వచ్చు కరెక్టే. ఏ సర్టిఫికేట్ ఉన్న తర్వాత చిన్నపిల్లల్ని తీసుకుని సినిమాకి ఎందుకు వెళ్తాడు? ఆయన బాధ్యత కూడా ఉండాలి కదా, ఫాదర్ది కూడా ఉండాలి కదా. సో దీంట్లో ఏంటంటే ఇందాక సార్ చెప్పినట్టు తిల్లా పాపం తల పిడకడు అన్నట్టుగా ప్రతి ఒక్కరి దీంట్లో కనిపిస్తోంది, ప్రతి ఒక్కరి ప్రాబ్లం దీంట్లో ఉంది. కానీ ఏంటంటే ఈ సినిమా ఇండస్ట్రీ వీళ్ళందరూ ఎందుకు వెళ్లారో, ఎందుకు మాట్లాడారు, సినిమా ఇండస్ట్రీకి వచ్చిన నష్టము లేదు, కష్టము లేదు, కేవలం ఆయనను కాపాడడం కోసమే. అదే హీరో గారు ఈ ఇష్యూ జరిగిన తర్వాత జస్ట్ చిన్న ఒక మీటింగ్, జస్ట్ ఒక వీడియో వదిలేసి, లేదు నా వల్ల ఇది అయ్యిందంటే పొరపాటున ఇలా అయ్యింది, జస్ట్ ఒక్క సారీ చెప్పే విషయంలోనే ఇంత పెద్దగా జరుగుతోంది. తర్వాత నెక్స్ట్ అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టడం వల్ల ఇంకా పెద్దగా అవుతోంది. చిలికి చిలికి గాలి వాలేదు, గోరుతో పోయేది గుడ్డల్లాగా తెచ్చుకున్నారు అన్నట్టుగా.
బట్ కస్తూరి గారు ఒక్క హీరోని కాపాడుకోవడానికి ఈరోజు ఇండస్ట్రీ పెద్దలంతా తరలి వెళ్లారు అన్నది మీ వర్షన్, మీరు మాట్లాడుతున్నటువంటి అంశం.
చెప్పండి చెప్పండి. అంటే అసలు అంతే అక్కడ మనకు కనబడుతోంది కదండి, మనకి తేటతెల్లం అవుతుంది అక్కడ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. బట్ సంవత్సరం నుంచి కూడా సినీ పెద్దలు ఎవరు కూడా ముఖ్యమంత్రిని కలవలేదు.
చెప్పండి చెప్పండి.
సినిమా పరిశ్రమకి ఇటు ప్రభుత్వానికి మధ్య ఒక సరైనటువంటి కమ్యూనికేషన్ లేదు, అండర్స్టాండింగ్ లేదు.
అవును,
సో ఈ ఇన్సిడెంట్ తర్వాత, ఈ భేటీ తర్వాత ఆ అండర్స్టాండింగ్ వచ్చిందని భావించడానికి ఛాన్సెస్ ఉన్నాయా? లేదంటే ఇందాక రామ్మోహన్ రావు గారు కూడా ఒక మాట అన్నారు, అసలు పెద్దలు ఇంకా బాకీగానే ఉన్నారు. ఇందులో రాజమౌళి రాలేదు, వాళ్ళ ఫాదర్ వచ్చి ఉండొచ్చు, బట్ ప్రభాస్ రాలేదు, మహేష్ బాబు రాలేదు, చిరంజీవి రాలేదు, నందమూరి కుటుంబం నుంచి కూడా వచ్చినట్టుగా అనిపించారు. నందమూరి బాలకృష్ణ కూడా లేరు, అఫ్ కోర్స్ ఆయన ఉన్నారు.
అదే వచ్చింది నాది చిన్న మాట, ఇండస్ట్రీకి వచ్చిన సమస్య కాదు కదా సార్ ఇది, ఇండస్ట్రీకి వచ్చిన సినిమా రంగానికి వచ్చిన సమస్య కాదు కదా, అది వ్యక్తిగతం కదా తనకి, సినిమా ఇండస్ట్రీకి దీంట్లో లింక్ లేదు.
సో
ఇదే విషయంలో చిన్న నేను పాయింట్ ఒకటి అడుగుతాను సార్. అదే నేషనల్ అవార్డు అయిన జానీ మాస్టర్ విషయంలో ఆ అమ్మాయి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు ట్రావెల్ చేశారు, కలిసి ఉన్నారు. 2 years 3 years ఆ అమ్మాయి తన మాస్టర్ వెనకాల ఎందుకు పడింది, మాస్టర్ వెనకాల ఎందుకు తిరిగింది, ఇవన్నీ మరి తను కూడా నేషనల్ అవార్డేగా, తను కూడా సినిమా వ్యక్తేగా, మరి తన కోసం ఎందుకు కదలలేదు, ఆ ఇద్దరిని కూర్చోబెట్టి ఎందుకు మాట్లాడలేదు? అమ్మ నువ్వు ఇన్ని రోజులు మేము చూసాము, ఇన్ని రోజులు నువ్వు మాస్టర్తో కలిసి ఉన్నావు, సో అలాంటప్పుడు ఎందుకు ఇతను కూడా సినిమా వ్యక్తి వైపు ఎందుకు మాట్లాడడం లేదు అంటే ఇక్కడ మనం ఏ విధంగా చూడాలి వీళ్ళని?
అంటే ఆ కేసు వేరు, the way of case వేరు.
అతను నేషనల్ అవార్డు విజేతే కదా sir.
అక్కడ ఒక ఆడపిల్లకు సంబంధించి కేసు అయింది కాబట్టి సినీ పెద్దలు ఇటు జానీ మాస్టర్ని వెనకేసుకొస్తే వచ్చేటువంటి పరిణామాలు వేరు.
సార్ అక్కడ నిరూపణ అవ్వలేదు సార్, నిరూపణ అవ్వలేదు సార్, ఇంకా సార్ ఇంకా నిరూపణ అవ్వలేదు, నిరూపణ అవ్వలేదు సార్.
కానీ ఇక్కడ ఒక్కొక్క మహిళ చనిపోయింది కాబట్టి ఈ కోణం వేరు కదా, రెండు వేరు వేరు కదా.
అవును సార్, నేను సినిమా వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాను, ఓన్లీ సినిమా వ్యక్తుల గురించి. ఇక్కడ నిరూపణ అవ్వలేదు అలా చెప్పేసి ఈ అమ్మాయి ఇంజూర్ అవ్వలేదు. ఇప్పుడు ఈ కేసులో నిరూపణ ఆధారాలు లేవు. అక్కడ నిరూపణ మట్టి ఏమంటారంటే ఎలిగేషన్స్ మట్టుకే ఉన్నప్పుడు ఒకసారి కూర్చోబెట్టి ఏమన్నా మాట్లాడారా, ఎవరైనా పిలిచారా? సో ఎందుకు తేడా, నేను తేడా చెప్తున్నాను సార్. కేసు మీరు ఎలాగైతే తేడా అంటున్నారో ఇక్కడ జరిగే విధానం కూడా తేడా అంటున్నాను. ఓన్లీ ప్రొడ్యూసర్ కొడుకు కాబట్టి వాళ్ళు అక్కడ వెళ్ళడం జరిగింది తప్పితే ఇక్కడ సినిమా ఇండస్ట్రీకి వచ్చిన నష్టం ఏమీ లేదు సార్.
రైట్ కస్తూరి గారు, welcome back to you.